హాయ్ ఎవ్రీవన్, శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. లక్ష్మీప్రదమైన మాసం శ్రావణ మాసం. స్థితికారుడు అయిన శ్రీ మహావిష్ణువుకు, ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైంది ఈ శ్రావణ మాసం. అనేక రకములైన వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే శ్రావణ మాసం. చంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో చైత్రం లగాయత్తు చూస్తే శ్రావణ మాసం ఐదవ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక దీనికి శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణములో శ్రీ మహావిష్ణువుకు చేసే పూజలు అనంత పుణ్యములను ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఈ వ్రతాలు ఈ మాసంలో ఉండడం వల్ల దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. శ్రావణ మాసంలో విశేష పర్వదినములు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం, నాగచతుర్థి, పుత్రదా ఏకాదశి, రాఖీ పూర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామిక ఏకాదశి, పోలాల అమావాస్య. శ్రా శ్రావణ మాసం గురించి తెలుసుకున్నారు కదా. శ్రావణ మాసం గురించి ఇంకా పూర్తి సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.